Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e-shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా?
హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మనం దువ్వుకునే దువ్వెన జిడ్డుగా నల్లగా మారిపోయి ఉంటే ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, తగిన టిప్స్ను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నచ్చిన హెయిర్స్టైల్లో జుట్టు అందంగా కనిపించడం వెనుక దువ్వెన లేదా హెయిర్ బ్రష్లు మెయిన్ రోల్ను ప్లే చేస్తూ ఉంటాయి. అయితే మనలో చాలామంది హెయిర్స్టైల్ పూర్తవగానే వాటిని అలానే పక్కన పడేస్తారు. మళ్ళీ తల దువ్వుకోవాలనుకున్నప్పుడు తప్ప అవి గుర్తుకు రావు. ఫలితంగా పేరుకుపోయిన దుమ్ము, ధూళి, చుండ్రు వంటి వాటితో అవి మురికిగా మారుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే చాలామంది మురికిగా మారిన దువ్వెనలను క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్గా భావిస్తూ ఉంటారు. మరికొందరైతే వాటిని పారేసి కొత్తవి కొనడం చేస్తూ ఉంటారు. కానీ మీకు తెలుసా, ఈ టిప్స్తో మనం నిమిషాల్లో మురికిగా ఉన్న దువ్వెనలు, హెయిర్ బ్రష్లను కొత్త వాటిలా మెరిపించవచ్చు. మురికిగా ఉన్న దువ్వెనతో తల దువ్వుకుంటూ ఉంటే చుండ్రు, జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అందుకే తరచుగా ఉపయోగించే దువ్వెన, హెయిర్ బ్రష్లను వారానికి ఓసారైనా లేదా పది రోజులకు ఓసారైనా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ముందుగా దువ్వెనలో తెగిపోయిన లేదా ఊడిపోయిన హెయిర్ని టూత్పిక్తో సహాయంతో బయటకు తీసేయాలి. ఒకవేళ హెయిర్ బ్రష్లు అయితే టూత్పిక్తో తీయడం ఇబ్బందిగా ఉంటే పెన్ లేదా పెన్సిల్తో ముందుగా జుట్టును లూజ్ చేయాలి. ఆపై కత్తెర సాయంతో వాటిని ఎక్కడికక్కడ కట్ చేసినట్లయితే టూత్పిక్తో ఈజీగా బయటికి తీసేయవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో గోరువెచ్చని నీటిని తీసుకొని అందులో బేబీ షాంపూ వేసి మురికిగా ఉన్న హెయిర్ బ్రష్ లేదా దువ్వెనను కాసేపు నానబెట్టాలి. అనంతరం మెత్తని బ్రిజిల్స్ ఉన్న టూత్ బ్రష్ను తీసుకొని దాని మీద కొద్దిగా బేబీ షాంపూ వేసి దువ్వెనపై బాగా స్క్రబ్ చేయాలి. అలాగని మరీ గట్టిగా రుద్దకూడదు, ఎందుకంటే దువ్వెన హెయిర్ బ్రష్కు గట్ ఉండే బ్రిజిల్స్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మెల్లగా క్లీన్ చేయాలి. అలా రుద్దిన తర్వాత మళ్ళీ గోరువెచ్చని నీటిలో బాగా కడిగి పొడి టవల్ను తీసుకొని దాంతో తుడిచి ఆరబెడితే సరి. మురికిగా ఉన్న దువ్వెనలు కొత్త వాటిలా మెరుస్తూ ఉంటాయి. వెనిగర్ వెనిగర్ను కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఈ టిప్ కూడా దువ్వెనల మురికి వదిలించడంలో చాలా బాగా పనిచేస్తుంది. ఇందుకోసం ఒక చిన్న బౌల్లో గోరువెచ్చని నీరు, వెనిగర్ అరకప్పు చొప్పున తీసుకొని దువ్వెన లేదా హెయిర్ బ్రష్ను నానబెట్టాలి. అలా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టాక బయటకు తీసి షాంపూతో క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు వెనిగర్కు బదులుగా బేకింగ్ సోడాను యూస్ చేయవచ్చు. అయితే కొన్ని హెయిర్ బ్రష్కు బేకింగ్ సోడా ముంచకూడదు. అది ముందుగా సరి చూసుకొని ఆపై వాటిని శుభ్రం చేయడానికి ఈ పద్ధతి అనుసరిస్తే బెటర్ అంటూ ఉన్నారు కొంతమంది. లేదంటే మొత్తం వస్తువే పాడైపోయే ఛాన్స్ ఉంది కాబట్టి గమనించి బేకింగ్ సోడాను యూజ్ చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా దువ్వెనను నీళ్ళలో నానబెట్టిన ఒక పాత టూత్ బ్రష్ తీసుకొని దానిపై టూత్ పేస్టు, షాంపూ, సబ్బు ఇలా ఏదైనా తీసుకొని దాంతో దువ్వెన, హెయిర్ బ్రష్ని బాగా క్లీన్ చేసుకోవాలి. అనంతరం కడిగేసి ఆరబెట్టుకున్నా సరిపోతుంది. మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తల దువ్వుకున్న వెంటనే అందులో ఉన్న వెంట్రుకలు తీసేసి దువ్వెనను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం అన్నింటికంటే ఉత్తమమైన పని అని తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. అవసరమైన వాళ్ళు ఈ టిప్ను యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.